దంపతులు వచ్చేటప్పుడు అందరూ కూడా దక్షిణ తాంబూలంగా ఇప్పటిదాకా మిమ్మల్ని ఏం అడగలేదు, 4 రోజులు కావస్తున్నది కాబట్టి ఏ ఊళ్ళో కానీ ప్రతిరోజు దక్షిణ తీసుకుంటాం. కానీ మీ యొక్క మన సంఘం ప్రాబ్లం వలన ఏ అడుగులు కావున ఈ రోజున అందరూ కూడా 216 చొప్పున దక్షిణ పట్టుకుని రావాలి. వచ్చేటప్పుడు డబ్బులు లేకుంటే ఫోన్లు తీసుకున్నాండి, ఫోన్ పేర్లే గూగుల్ పేలు పేటిఎం అన్నీ ఉన్నాయి మన దగ్గర. ఇంటి పేరు
ఫోన్ల చేతిలో రూపాయలు
అరెల్లి మోహన్ గౌడ నామదేవస్య, అనితా గౌడ నామదేవస్య,
లేనోళ్ళు ఫోన్ పట్టుకొని ఫోన్ లేరానికి ఆడ
కుమారస్వామి గౌడ నామదేవస్య సకుటుంబానాం సాభాంగావ్యానాం కుటుంబ సమేతముగా అధ్యక్షులు కాబట్టి 1000 పదాల కట్నము, 1000 పదాల కట్నము సమర్పయామి. ధనము ధాన్యం పశుబహుత్వం శతాదేవి నామ దీర్ఘమాయువు శుభం బోధయామి. తర్వాత ఉపాధ్యక్షుడు వచ్చేటప్పుడే దక్షిణ తీసుకుని రావాలి. ఉపాధ్యక్షుడు ఇంటి పేరు తాళ్లపల్లి శ్రీనివాస్ గౌడ్ సతీమణి సులోచన గౌడ నామదేవస్య సకుటుంబానాం సామాందావ్యానం. సకుటుంబం అంటే పిల్లల పేర్లు అందరికి వచ్చినట్టే, దంపతుల పేరు చెప్పుకోండి. తర్వాత ఎవరు పిలువంటారు? తాళ్లపల్లి కుమార్. తర్వాత ఇంకోరు పెరుమల్ల మొండయ్య.
ఇడికి ఎట్లా పోదాం?
తర్వాత అనిల్ సదయ్య గౌడ్, పంజాబ్ రాములు గౌడ్, మోత్కూరు గణేష్ గౌడ్, అరెల్లి మొండయ్య, తాళ్లపల్లి కుమార్, శ్రీపతి మొగిలి, తాళ్లపల్లి కుమార్.
ఇద్దరం పోదాం. ఇద్దరం పోదాం. పైసలు పెట్టుకొని.
పిలిచిన వాళ్ళు రాండి ముందుగా, దక్షిణ పట్టుకుని రావాలి వచ్చేటప్పుడు. ఇంటి పేరు తాళ్లపల్లి కుమార్ గౌడు, లక్ష్మీ గౌడనామదేవస్య, రంగయ్య గౌడనామదేవస్య, లక్ష్మీ గౌడనామదేవస్య, రాజకుమార్ గౌడనామదేవస్య, అలక్య గౌడనామదేవస్య. పిల్లల పేరు వస్తుంది, పెళ్ళైన వాళ్ళ పేరు చెప్పుకోండి. సకుటుంబానం సాభాంగావ్యానం సకుటుంబానం 216 కట్టము సమర్పయామి. ధనము ధాన్యం పశు బహుపుత్రం సదాదేవి నామ సంవత్సరే. దంపతుల పేరు చెప్పుకోండి. సకుటుంబం సాబంధాలు అంటే కుటుంబంలో బంధువులు అందరికీ వస్తారు. పెరుమల్ల మొండయ్య గౌడ సతీమణి సునీతా గౌడనామదేవస్య, రుచితా గౌడనామదేవస్య, అశ్వత్థరావు. సకుటుంబానాం సాబాంధావ్యానాం 216 కట్ట సమర్పయామి. దక్షిణ పట్టుకున్నారు వచ్చేటప్పుడు. ఇది తాళ్లపల్లి కుమార్ గౌడనామదేవస్య, జమునా గౌడనామదేవస్య, సకుటుంబానాం సాబాంధవ్యానాం 216 కట్నము సమర్పయామి. మోత్కూరు గణేష్ గౌడ్ నామధేయస్య స్వరూపా గౌడ్ నామధేయస్య సకుటుంబానాం సాబాంధవ్యానాం 216 సమర్పయామి. సకుటుంబం అంటే పిల్లలకు అందరికి వస్తుందమ్మా. శ్రీపతి మొగిలి గౌడు సరోజనా గౌడ నామధేయస్య సకుటుంబానాం సాబాంధవ్యానాం 216 కట్నం సమర్పయామి. దక్షిణ సకుటుంబం అందరికి వచ్చింది కదా. అనిల్ ముండయ్య లక్ష్మీ గౌడ నామధేయస్య రవీంద్ర మమతా గౌడ నామధేయస్య సకుటుంబానాం సాబాంధవ్యానాం 216 కట్నము సమర్పయామి. అనిల్ సరేగౌ సతీమణి ఇందిరా గౌడ నామధేయస్య సకుటుంబానాం సాబాంధవ్యానాం 216 సమర్పయామి. అనిల్ మాధవ గౌడు సంపత్ గౌడ నామధేయస్య సకుటుంబానాం సాబాంధవ్యానాం 216 కట్నము సమర్పయామి. సకుటుంబం అంటే అందరికి వచ్చిందమ్మా. దంపతుల పేరు చెప్పుకోండి, భార్యాభర్తల పేరు చెప్పుకోండి, పిల్లలు అందరు బంధువులు అంటే ఇక తెల్లారుతుంది. పంజాల రాములు గౌడు స్వరూప గౌడ నామధేయస్య సకుటుంబానాం సాబాంధవ్యానాం 216 సమర్పయామి. బిందె ఎత్తుకొని ఎక్కువసేపు నిలబడలేరు కాబట్టి లైన్ వస్తారు కావున వీళ్ళు ముందున్న వాళ్ళు ఇక్కడ లేచిన వాళ్ళు అయిపోయిన తర్వాత మిగతా వాళ్ళు రండి. దయచేసి మీరు గమనించాలి. తాలపల్లి రమేష్ గౌడ్ సతీమణి లలితా గౌడ నామధేయస్య రజితా గౌడ నామధేయస్య సకుటుంబానాం 216 సమర్పయామి. తిరుమల మొగిలి గౌడు విజయ గౌడ నామధేయస్య సులోచన సకుటుంబానాం సాబాంధవ్యానాం 216 సమర్పయామి.
దయచేసి
మోత్కూరు రవీంద్ర గౌడు శ్వేతా గౌడ నామధేయస్య సకుటుంబానాం సాబాంధవ్యానాం.